రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర విగ్రహాలు పడగొడుతున్న దుస్సంఘటనలపై ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల స్పందించారు. ఈరోజు ఆమె ఒక ప్రకటన విడుదల చేస్తూ, రాష్ట్రంలో మహానేత వైఎస్ విగ్రహాలపై అల్లరిమూకలు చేస్తున్న విగ్రహ దాడులను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి అరాచకాలు జరగడం అత్యంత దారుణమని, మిక్కిలి శోచనీయమని అన్నారు. ఇటువంటి పరిస్థితుల్లోనూ ఇలాంటి రౌడీ చర్యలు ఖండించి తీరాల్సిందేనని అన్నారు. ఇది పిరికిపందల చర్య తప్ప మరొకటి కాదని, తెలుగు వాళ్ళ గుండెల్లో గూడు కట్టుకున్న వైఎస్ఆర్ విశేష ప్రజాదరణ పొందిన నాయకుడని, తెలుగు ప్రజల హృదయాల్లో ఆయనది చెరపలేని ఒక జ్ఞాపకం. అటువంటి నేతకు నీచ రాజకీయాలు ఆపాదించడం సరికాదని, గెలుపు ఓటములు ఆపాదించడం తగదని అన్నారు. వైఎస్ఆర్ని అవమానించేలా ఉన్న ఈ నీచమైన చర్యలకు బాధ్యులైన వారిపై వెనువెంటనే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుందని అన్నారు.